పోలింగ్ సర్లే ఎలా జరుగుతుంది?
పోలింగ్ చాలా బాగా జరుగుతున్నది. లాస్ట్ టైం కంపేర్ చేస్తే ఈ టైం వరకు 10% పైన అయింది. కానీ comparatively it is very slow. నేను చెప్పేది ఏంటంటే ప్రజలకి మళ్ళీ మళ్ళీ బయటికి వచ్చి ఓటేయండి, మీరు ఓటు హక్కును వినియోగించుకోండి. లేకపోతే నిన్న రాత్రి చూసిండ్రు మా యొక్క కార్యకర్తలను కాంగ్రెస్ గుండాలు కొట్టడం జరిగింది. ఎంతవరకు కరెక్ట్ అని నేను చెప్తున్నాను. ఇప్పుడే ఈ పరిస్థితి ఉంటే ఫ్యూచర్లో ఎలా ఉంటుందో మీరు ఆలోచించుకోవాలి. మన భవిష్యత్తు మనం చూసుకోవాలి. మన పిల్లల భవిష్యత్తు గురించి అన్నా పైసలు వాళ్ళ దగ్గర తీసుకున్న ఓటు మాత్రం భారతీయ జనతా పార్టీకి వేయవలసిందిగా కోరుకుంటాను.
డబ్బులు పంచుతున్నారని తెలిసింది.
డబ్బులు పంచుతూనే ఉన్నారు. ఇప్పుడు కూడా సందులలో ఉన్నాడు, ఓటరు పోతుంటే చేతులు ఇస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? పోలీసు వాళ్ళు చూస్తూనే నిలబడుతున్నారు. ఓకే,
అంటే వేరే స్థానికేతర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా వస్తున్నారంట పోలింగ్.
ఇప్పుడే నేను చూసిన డిప్యూటీ సీఎం గీడికి వచ్చి తిరుక్కుంటూ పోతున్నాడు భట్టి విక్రమార్క గారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఓటర్లని ఈ విధంగా మేము వస్తున్నాము, ఇక్కడ చూపిస్తున్నాము, ఏదో చేస్తున్నాం అంటే ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. నాకు కూడా చాలా వరకు ఓటర్లు ఓటేసి వచ్చిన తర్వాత ట్రంప్ చూపిస్తున్నారు. మా వాళ్ళకు కూడా చాలా వరకు పాజిటివ్ ఉన్నదని చెప్తున్నారు. బట్ చాలా చోట్ల మాత్రం గుండాయిజం నడుస్తుంది ఇక్కడ.